ప్రజలారా, my YouTube channel, నా పేరు రాజు. బెట్టింగ్ యాప్స్ కేసులో శ్యామల గారికి నిన్న పంజగుట్ట పోలీస్ స్టేషన్లో ప్రశ్నల వర్షం కురిపించారు. 4 గంటల పాటు విచారణ పోలీసులు విచారించారు. ఇంతకుముందే విష్ణుప్రియ, రీతు చౌదరి వాళ్ళను కూడా విచారించారు. మరోసారి మంగళవారం కూడా విచారించే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఈ బెట్టింగ్ యాప్స్లో రీతు చౌదరి, విష్ణుప్రియ, శ్యామల గారు కోట్లు సంపాదించారని, ఒక వ్యాట్కు చాలా డబ్బులు తీసుకున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. వీళ్ళ వల్ల ఎంతోమంది అమాయకులు పెట్టుబడులు పెట్టి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకున్నారు. తెలంగాణలో అయితే 20 మంది మరణం కూడా చనిపోయినట్లు కూడా తెలుస్తుంది. ఈ యాంకర్ శ్యామల గారు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధిగా కూడా పనిచేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం మటుకు ఇట్లా అట్లా అని చేస్తుంది. కానీ ఆయన చేసే పొరపాటు, ఆయన చేసే తప్పు ఇట్లా యాప్లో బెట్టింగ్ యాప్లు ప్రచారం చేసుకుంటూ డబ్బులు వసూలు చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని మా తిట్టడం, నీతులు చెప్పడం జరుగుతుంది. మళ్ళీ మీ నీతి ఏమైంది శ్యామలా గారు? మీ నీతి ఏమైంది? ఇది తప్పని మీకు తెలియదా? అంటే డబ్బులు వచ్చే సాల్లా, పేదోళ్ళు ఏమైపోయినా పర్వాలేదా? యాపుల్లో ఇచ్చేటప్పుడు అది తప్పు ఒప్పు అని మీరు తెలియదా? మీరు ఇంత 10 మందిలో కూర్చొని చంద్రబాబు నాయుడు గారికే నీతులు చెప్తారు కదా, ఏం చంద్రబాబు నాయుడు గారు ఇట్లా చేస్తున్నారు, అట్లా చేస్తున్నారు, మహిళలను సరిగా పట్టించుకోలేదు, అక్కడ జరుగుతుంది, ఇది ఇక్కడ జరుగుతుంది అని. మళ్ళీ మీరేం చేశారు? మీరు చేసే తప్పు అని మీరెందుకు తెలుసుకోవట్లేదు? చెప్పండి, చెప్పండి శ్యామలా గారు, మీరేం చేశారు? మీరు చేసిన తప్పే కదా. అంటే డబ్బు కోసం ఏమైనా చేస్తారా మీరు? చెప్పండి. ఈ బెట్టింగ్ యాప్స్లో డబ్బులు ఇస్తున్నారని చెప్పి మీరు ఏమైనా చేయగలుగుతారా? మిమ్మల్ని నమ్మి ఎంతమంది చనిపోయారు? వాళ్ళ కుటుంబాలకు మీరు బాధ్యత వహిస్తారా? చెప్పండి. శ్యామలా గారు కానీ, రీతు చౌదరి గారు కానీ, విష్ణుప్రియ గారు కానీ, ఇంకా చాలామంది YouTube వాళ్ళు ఇట్లా బెట్టింగ్ల వల్ల పేద ప్రజలతో ఆడుకోకండి. ప్రజలు కూడా ఆలోచించుకోవాలా. ఇంట్లో అమ్మా నాన్న చెప్పిన మాట వినరు, గురువు చెప్పిన మాట వినరు, పెద్దవాళ్ళు చెప్పిన మాట వినరు. ఎవడో లంగాగాడు యాపుల్లో చెప్పినారని చెప్పి వాళ్ళ మాట నమ్మి బెట్టింగ్లు చేస్తారు. మీరు లంగాగాని నమ్మి బెట్టింగ్లు చేసి ప్రాణాలకు తెచ్చుకోకండి. ఇంట్లో అమ్మా నాన్న మాట వినండి. ఒక చదువు చెప్పే గురువుని నమ్మండి. ఇంట్లో అక్కా చెల్లెలు అన్నాదమ్ముల మాటలు వినండి. ఆ మాటలు సరిగా వినరు, కానీ యాపుల్లో ఏదన్నా వస్తే దానికి అప్పుడే నమ్మేస్తారు. youtube యాపుల్లో ఈ ప్రమోట్ చేసే వాళ్ళు కొంతమంది ఛానల్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని నమ్మకండి. బెట్టింగ్ యాపుల్లో కానీ ఆన్లైన్లో కానీ దేంట్లో కూడా బెట్టింగ్లో పెట్టకండి. ఈ క్రికెట్లు ఇప్పుడు IPL మ్యాచ్లు వస్తున్నాయి, దాంట్లో కూడా ఎవరు కూడా డబ్బులు పెట్టి ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ జూదం, అది జూదం లాంటిది. ఒక రూపాయి వస్తే 10 రూపాయలు పోతాయి, జీవితాలు నాశనం అవుతాయి. కాబట్టి మీరు బెట్టింగ్ యాప్ల్లో పాల్గొనకండి. ఎవరు చెప్పినా చేసినా కూడా మీరు ప్రజలు జాగ్రత్తగా ఉండాలి తప్ప వాళ్ళు వల్ల పానాలు పోయే ఎన్నో కుటుంబాలు కూడా రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. అదేనండి, బెట్టింగ్ యాప్ల మీద ఎవరు కూడా మోసపోకండి అనేది నా youtube ఛానల్ ద్వారా మీకు అందరికీ చెప్తున్నాను, అర్థం చేసుకోండి. అలాగే నిన్న బెట్టింగ్ యాప్స్లో యాంకర్ శ్యామల గారికి ఏమడిగారో చూద్దాం. 4 గంటల పాటు విచారించిన పోలీసులు, విదేశాలకు ఇమ్రాన్ ఖాన్, హర్ష సాయి యాప్ నిర్వాహకులకు త్వరలో నోటీసులు. మెట్రో రైళ్లు బెట్టింగ్ యాడ్స్పై సర్కార్ను నిలదీస్తున్న నెటిజన్లు. షారుఖ్, సచిన్, కోహ్లీ పైన కేసు పెట్టాలని హైదరాబాద్ గ్రీన్స్ అధ్యక్షుడు ఫిర్యాదు. నిన్న 4 గంటల పాటు విచారించారంట. ఎవరిని? యాంకర్ శ్యామలను. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో పంజగుట్ట పోలీసులు యాంకర్ శ్యామలను 4 గంటల పాటు విచారించారు. ఇప్పటికే ఆమె హైకోర్టు ద్వారా అరెస్టు నుంచి రక్షణ పొందగా పోలీసులు నోటీసులు జారీ చేయడంతో సోమవారం ఉదయం తన న్యాయవాదితో కలిసి విచారణకు హాజరయ్యారు. డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ శ్రావణ్ కుమార్ నేతృత్వంలో ఓ మహిళా ఎస్ఐ ఆమెపై ప్రశ్నలు సంధించారు. విచారణ అనంతరం శ్యామల ఠాణా వద్ద విలేకరులతో మాట్లాడారు. పోలీసులు అడిగిన ప్రశ్నలకు తాను సమాధానమిచ్చానని, ఎప్పుడు విచారణకు పిలిచినా హాజరవుతానని చెప్పారు. యూట్యూబర్లు ఇమ్రాన్ ఖాన్, హర్ష సాయి విదేశాలకు వెళ్ళినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇప్పటికి వారికి శ్యామలతో సహా టెస్ట్ తేజ, కిరణ్, విష్ణుప్రియ, రీతు చౌదరిని పోలీసులు విచారించి వారి వాంగ్మూలాన్ని నమోదు చేశారు. విష్ణుప్రియ, రీతు చౌదరిని మంగళవారం మరోసారి విచారించనున్నారు. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన బాలీవుడ్ నటుడు షారుఖ్ ఖాన్, క్రికెటర్ సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీపై ఎందుకు కేసులు పెట్టారని హైదరాబాద్ గ్రీన్స్ అధ్యక్షుడు అర్జున్ గౌడ్ పోలీసులకు ప్రశ్నించాడు. వీరిపైన కేసులు నమోదు చేయాలని సోమవారం ఆయన పంజగుట్ట ఈయన ఈ మేరకు పంజగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేశారు. చూడండి, బెట్టింగ్ యాప్ల వల్ల దీంట్లో బాలకృష్ణ గారు మీద కూడా ఉంది. బాలకృష్ణ, ప్రభాసు, ఇంకా గోపీచంద్ వాళ్ళు కూడా ఏదో యాప్ల్లో ప్రమోట్ చేశారని కొంతమంది అది వాళ్ళ మెడలు కూడా చుట్టుకుంటారు. ఈ పెద్ద పెద్ద వాళ్ళు డబ్బుల కోసం ఏదంటే అది యాడ్కు ఓకే చెప్పడం, దానివల్ల నష్టమా లాభమా అనేది కూడా చూడట్లేదు. డబ్బు వచ్చే చాలు అనే విధంగా ఈ బెట్టింగ్ యాప్ల్లో ప్రమోషన్ల కోసం ఈ సెలబ్రిటీలు, ఈ సినిమా యాక్టర్లు చేస్తున్నారు. పేదోడు ఎక్కడ పోయినా పర్వాలేదు, మన యాడ్కు డబ్బు వచ్చే చాలు, లక్షలు కోట్లు సంపాదిస్తున్నారు. ఇది బాగుంటుంది, అది బాగుంటుంది, ఇది తాగండి, అది చేయండి, ఇట్లా ఆన్లైన్లో పెట్టండి, 10,000 పెడితే 20,000 వస్తాయి, 20,000 పెడితే 30,000 వస్తాయని ప్రమోట్ చేసినారు ఈ యాంకర్ శ్యామల గారు. ఆయన వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధిగా నీతులు చెప్తుంది, చేసేది మటుకు శుద్ధ సూపు పండగలు చేస్తుంది. ఇట్లాంటి యాంకర్ శ్యామల గారిని ఎప్పటికి కూడా వదలకూడదు. ప్రజలను ఎంతోమంది బలం చనిపోయిన వారు, వాళ్ళకి ఎవరు బాధ్యతలు ఇప్పుడు దీని మీద గట్టిగా సీరియస్గా తీసుకోవాలనేదే ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరు చెప్పింది వాళ్ళ ఇంట్లో అమ్మా నాన్న మాట వినండి, అంతే తప్ప ఈ ఏరే వాళ్ళ మాట నమ్మకండి అనేదే నేను చెప్తున్నాను. ఈ బెట్టింగ్ యాప్ల జోలికి కానీ, ఈ ఐపీఎల్ మ్యాచ్ల్లో వాటికి జోలికి కానీ వెళ్ళకండి. ఎందుకంటే పరిస్థితి బాగలేదు. ఎందుకంటే ఇప్పుడు అన్ని తావలా ఈ ఐపీఎల్ మ్యాచ్లు నడుస్తున్నాయి. ఇప్పుడు ఈ ఐపీఎల్ మ్యాచ్లు నడుస్తూ ఉంటే ఈ బెట్టింగ్లు అనేది మళ్ళీ ఎక్కువ అయిపోతున్నాయి. కాబట్టి ఎవరు కూడా బెట్టింగ్లు నమ్మి బెట్టింగుల్లో కూడా పాల్గొనకండి, బెట్టింగుల జోలికి వెళ్ళకండి. ఇంట్లో అమ్మా నాన్న మాట చెప్పింది వినండి. యూట్యూబుల్లో కానీ యాపుల్లో కానీ అవి వచ్చేటి నమ్మకండి. జాగ్రత్తగా ఉండండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.